హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుందండి. ప్లీజ్ అండి వీడియోని అయితే చివరి దాకా చూడండి. చివరి దాకా చూసిన తర్వాత ఏ టిప్ నచ్చినది కూడా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి, తర్వాత సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఫస్ట్ టిప్ చూద్దాం. ఫస్ట్ టిప్ ఏంటంటే మనమైతే పంచదార తెచ్చుకుంటాం కదండి. మంత్లీలో ఫస్ట్ మనం సరుకులన్నీ తెచ్చుకున్నప్పుడు మనమైతే పంచదార ఇలా ఒక డబ్బాలో అయితే పోసి పెట్టుకుంటాము. పోసి పెట్టుకున్నప్పుడు మనం పంచదార ఎంత వాడుతున్నాము అనేది అయితే మనకు లెక్క అనేది ఏమీ ఉండదు. తర్వాత మనం ప్రతిసారి పెట్టిన ప్రతిసారి ఇంత పెద్ద డబ్బా తీసుకొని టీలో వేయాలన్నా ఏదైనా స్వీట్స్లో వేయాలంటే చాలా ఇబ్బంది కదా. అలాగే సారికి తడి తగులుతూ ఉన్న మన చేయి పెట్టినప్పుడు ఇది ఉండలుండలు కట్టేస్తూ ఉంటుంది అనమాట. అలా కాకుండా మనం ప్రతిసారి దీన్ని తీయాల్సిన అవసరం లేకుండా ఒక చిన్న డబ్బా, ఒక హాఫ్ కేజీ అలా పట్టే డబ్బా తీసుకొని దాంట్లో పోసి పెట్టుకున్నామంటే మనకు కరెక్ట్గా తెలుస్తుందన్నమాట. ఇది ఎన్ని రోజులు వాడుతున్నాము, ఈ డబ్బా 1 వీక్ వస్తుందా, 10 డేస్ వస్తుందా అనేది మనకు అర్థమైపోతుంది. ఎక్కువగా వాడినట్టయితే అంత వాడకూడదు అనేది కూడా మనకు తెలిసిపోతుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కాఫీ పొడి తెచ్చుకుంటాం కదా. కాఫీ పొడి తెచ్చుకున్నప్పుడు మనమైతే ఇంతింత రేట్లు పెట్టి తెచ్చుకుంటాము. ఇదైతే 130 రూపీస్. మనము ఇది సరిగ్గా మూత లూజుగా పెట్టినా లేదంటే మనము ఎక్కడైనా పెట్టేసి అలానే పెట్టేసిన మూత కొద్దిగా లూజున్నా కూడా ఇదైతే కాఫీ పొడి అయితే గడ్డ కట్టేస్తుంది అనమాట. మనం గడ్డ కట్టేసినామంటే దాన్ని పడేయలేము, అలాగనే తాగ కూడా తాగలేము. దీనికైతే ఒక మంచి టిప్ ఉందండి. అది ఏంటంటే ఇది గడ్డ కట్టకుండా మనం ఒక్కొక్కసారి మూత సరిగ్గా లూజుగా పెట్టకపోయినా, లూజుగా పెట్టినా, లేదంటే మనం ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళి కొద్దిగా లేట్ అయినా తాగడం మర్చిపోయినా కూడా అస్సలు గడ్డ కట్టకుండా ఉంటుందన్నమాట. ఒక టిష్యూ పేపర్ తీసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ బియ్యం వేసేసి ఇలా చుట్టేసేయండి. చుట్టేసిన తర్వాత ఇది ఊడిపోతుంది కాబట్టి ఇలానే పెడితే ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేయండి. రబ్బర్ బ్యాండ్ కనుక వేసేసి ఈ కాఫీ పొడిలో కనుక మనం పెట్టుకున్నామంటే మళ్ళీ మనం ఎన్ని రోజులకు వాడినా కూడా ఫ్రెష్గా ఉంటుంది. గడ్డ అనేది అస్సలు కట్టదు. మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా పర్లేదు, ఇలా ఒక బియ్యం అయితే చుట్టేసి పెట్టేసేయండి. ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటుంది, గడ్డ కట్టకుండా ఉంటుంది, టేస్ట్ కూడా మారకుండా ఉంటుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. చూడండి మనమైతే థర్డ్ టిప్, పంచదార తెచ్చుకున్నప్పుడు పంచదారకైతే ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి ఎక్కడ పెట్టినా చీమలు అనేది పడుతూ ఉంటాయి. మనం కొద్దిగా మూత లూజుగా పెట్టేసినామంటే విపరీతమైన చీమలు పడతాయి. వాటిని తీయాలన్నా కూడా చాలా కష్టము. అలా చీమలు పట్టకుండా ఉండాలి అంటే ఇలా బిర్యానీ ఆకులు ఉంటాయి కదండి, బిర్యానీ ఆకులు అయితే ఆ చక్కెర డబ్బాలో వేసేసి మనము ఇలా కొద్దిగా బిర్యానీ ఆకులు మునిగేటట్టు పెట్టేసి మూత పెట్టేసినామంటే ఈ స్మెల్కు అనేది అసలు చీమలు అనేది దాని దరిదాపులకు కూడా రావండి. మనము మూత సరిగ్గా పెట్టకపోయినా కొద్దిగా లూజుగా ఉన్నా కూడా చీమలు అనేది పట్టనే పట్టవు. చాలా బాగా యూజ్ అవుతుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్ చూడండి, మనం ఇంట్లో ఇలాంటి కాపర్ గిన్నెలు ఉంటాయి కదండి, మనం టీ పెట్టుకునేటివి. మనం రెగ్యులర్గా టీ పెడితే పెట్టుకుంటూ ఉంటాము. టీ పెట్టి పెట్టి ఈ గిన్నెలకు కింద కాపర్ అనేది నల్లగా అయిపోయింది చూడండి. చూడడానికి కూడా సరిగ్గా లేదు. కొద్దిగా దీన్ని క్లీన్ చేసుకోవాలంటే చాలా ఇబ్బంది. అలా కాకుండా మనం దీన్ని నీట్గా ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఈరోజు మీకైతే వీడియోలో షేర్ చేస్తాను. ఒక నిమ్మకాయ ఉప్పనైతే తీసుకోండి. ఆ నిమ్మకాయ ఉప్ప పైన ఇలా వంట సోడా అయితే వేయండి. 1 టేబుల్ స్పూన్ వంట సోడా వేసేసి ఇలా బాగా రుద్దేసేయండి. ఈ కాపర్ గిన్నె పైన ఇలా బాగా ఒక 2 నిమిషాలు రుద్దేసేయాలన్నమాట. ఇలా కొద్దిగా రుద్దుతూ ఉన్నామంటే ఈ కాపర్ గిన్నె అనేది ఫస్ట్ మనం కొన్నప్పుడు ఎలా ఉంటుందో అలా వచ్చేసింది అనమాట. నల్లగా అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి, మీకు ఒక 2 నిమిషాలు రుద్దేసినామంటే ఆ పులుపుకు ఆ సోలా, మనం వంట సోడా వేసాం కదండి, ఆ వంట సోడా వల్ల ఇలా అయితే కాపర్ ఫస్ట్ మనం కొన్నప్పుడు ఎలా ఉంటుందో అలా అనేది వచ్చేసింది అనమాట. మనకు అస్సలు ఫస్ట్ గిన్నె కొన్నప్పుడు ఎలా ఉంటుందో అలా నీట్గా వచ్చేస్తుంది 5 నిమిషాలు రుద్దేసినామంటే. ఇంకా ఇప్పుడు తర్వాత చూడండి, మీకు అంత నీట్గా రుద్దిన తర్వాత చూపిస్తాను. అలాగే సైడ్లకు కూడా మనము టీ పెట్టినప్పుడు ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టినప్పుడు సైడ్లకు కూడా మాడిపోయి ఉంటుంది కాబట్టి అది కూడా పోతుంది ఇలా రుద్దడం వల్ల. మనకి ఇంకా కొద్దిగా కావాలంటే వంట సోడానైతే వేసుకుంటూ ఇలా రుద్దుకోవచ్చు. చూడండి, వంట సోడాను ఉప్పు కావాలంటే వంట సోడా ప్లేస్లో ఉప్పు కూడా వాడుకోవచ్చు. ఒకవేళ వంట సోడా లేకపోతే ఇదే ప్లేస్లో ఉప్పు కూడా వాడుకోవచ్చు. చూడండి, ఇలా బాగా రుద్దేస్తూ ఉన్నామంటే కొత్త దానిలో వచ్చేస్తుంది అనమాట. ఇలా ఒక 2-3 సార్లు మనం రుద్దేసినామంటే నీట్గా వచ్చేస్తుంది. రెండే రెండు నిమిషాల్లో ఈ కాపర్ గిన్నెను మళ్ళీ మనం కొత్త దానిలో చేసుకోవచ్చు అనమాట. నల్లగా ఉంటే చూడడానికి బాగున్నది కాబట్టి ఇలా అప్పుడప్పుడు మనం 15 డేస్కి ఒకసారి కానీ మంత్లీ ఒకసారి కానీ రుద్దుకున్నామంటే నీట్గా ఉంటుందన్నమాట. చూడడానికి కూడా చాలా బాగా కనిపిస్తుంది. మనం టీ పెట్టుకోవాలన్నా కూడా నీట్గా ఉంటుంది. చూడండి, అంతా రుద్దిన తర్వాత కడిగి చూపిస్తాను మీకు ఎంత నీట్గా ఉంది అనేది. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఫస్ట్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో మీరే గమనించండి. చూడండి, ఫస్ట్ అయితే నేను క్లీన్ చేయకముందు అయితే ఈ విధంగా ఉంది. క్లీన్ చేసిన తర్వాత చూడండి ఇలా ఉంది. మనం పీతాంబరం పొడి అది ఇది తెచ్చుకొని డబ్బులు వేస్ట్ కాకుండా ఇలా ఇంట్లో ఉండే వాటితోనే మన సామాన్లను అయితే మనం నీట్గా చేసుకోవచ్చు అనమాట. అప్పటికి ఇప్పటికీ తేడానైతే మీరే గమనించారు కదా. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఇంకా సమ్మర్ అయితే స్టార్ట్ అయింది కాబట్టి మనం స్టిక్కర్స్ పెట్టుకున్నా లేదంటే కుంకుమ అలాంటివి పెట్టుకున్నా కూడా మనం పెట్టుకునే ప్లేస్లో నుదిటిపైన ఇప్పుడైతే కొద్దిగా ఇన్ఫెక్షన్ అనేది వస్తుందన్నమాట. చెమటకి తర్వాత ఆ స్టిక్కర్కు ఉండే గమ్ము వల్ల కూడా మనకు నుదిటిపైన ఇన్ఫెక్షన్ అనేది వస్తూ మంట తీస్తూ ఉంటుందన్నమాట. ఇలా స్టిక్కర్స్ పెట్టినప్పుడు మనం తీయకుండా పెట్టేస్తాం కాబట్టి నుదుటిపైన ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు మనం దాన్ని ఎలా పోగొట్టుకోవాలి, మంట రాకుండా ఎలా పెట్టుకోవాలి అంటే మన ఇంట్లో పాలు ఉంటాయి కదండి, పచ్చి పాలు కానీ లేదంటే కాంచి చల్లార్చిన పాలు కానీ తీసుకొని ఇలా కాటన్కి అయితే అద్దేసుకోండి. మనకి ఎక్కడైతే దురద ఉండి మంట ఉందో అక్కడైతే ఇలా కాటన్తో రుద్దండి. ఇలా కాటన్తో రుద్దడం వల్ల అస్సలు దురద కానీ అక్కడ ఏదైనా ఇన్ఫెక్షన్ అయినా కానీ లేదంటే మంట కానీ పోతుందన్నమాట. అలాగే మనం ఫేస్ అంతా రుద్దడం వల్ల ఫేస్ కూడా చాలా స్మూత్గా అవుతుందన్నమాట. పొడిబారినట్టు అయినప్పుడు కూడా ఇలా పాలతో మనం మసాజ్ చేసినామంటే నీట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనము మిక్సీ జార్లో మసాలాలు ఏవంటే అవి పడుతూ ఉంటాం కదండి, పచ్చళ్ళు అలాంటి పట్టినప్పుడు మనకు అల్లం పేస్ట్ అలాంటి పట్టినప్పుడు అయితే అసలు ఆ స్మెల్ అనేది పోనే పోదనమాట. పొరపాటున ఒకరోజు మిక్సీ జార్లో అల్లం పేస్ట్ పెట్టేసినామంటే ఇంకా అది 4-5 సార్లు కడిగినా కూడా పోనే పోదు. అలాంటప్పుడు మనం వేరేటి మిక్సీ పట్టినా కూడా అదే స్మెల్ వస్తూ ఉంటుంది. అలా కాకుండా ఆ స్మెల్ పోవాలంటే మనం ఒక న్యూస్ పేపర్ని అయితే తీసుకోండి. దాంట్లో కొద్దిగా వంట సోడా వేయండి. వంట సోడా వేసిన తర్వాత కొద్దిగా నీళ్లు వేయండి. తర్వాత మనం లిక్విడ్, విమ్ లిక్విడ్ కానీ ఏదైనా సరే లిక్విడ్ అయితే కొద్దిగా వేయండి. వేసిన తర్వాత ఇప్పుడైతే మనం మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మిక్సీ పట్టేసినామంటే చూడండి, మిక్సీ పట్టేసినామంటే మెత్తగా పేస్ట్ మాదిరి వచ్చేస్తుంది అనమాట. దాంట్లో ఉండే బ్యాడ్ స్మెల్ అంతా పోతుందన్నమాట ఈ పేపర్ వల్ల. పేపరు, వంట సోడా, తర్వాత విమ్ లిక్విడ్ వేసాం కదా, దీనివల్ల బ్యాడ్ స్మెల్ అంతా పోయి మంచి స్మెల్ వస్తుంది. అసలు స్మెల్ అనేది లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. మిక్సీ జారు చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే క్యాబేజ్ తెచ్చుకుంటాం కదా. క్యాబేజీ తెచ్చుకున్నప్పుడు ఆ రోజు కానీ మరుసటి రోజు కానీ వండుకున్నామంటే ఫ్రెష్గా ఉంటుంది. మనకు ఫ్రై కూడా చాలా టేస్టీగా వస్తుంది, ఫ్రై అయినా కూర అయినా ఏదైనా సరే. అలా కాకుండా మనం 2-3 రోజుల తర్వాత వండుకున్నామంటే స్మెల్ వస్తుంది. లేదంటే ఫ్రిడ్జ్లో 1 వీక్ 10 డేస్ స్టోర్ చేసినామంటే అస్సలు బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. మనం ఎప్పుడైనా క్యాబేజ్ని వండుకునేటప్పుడు ఫస్ట్ ఒక 2 లేయర్లు అయితే తీసేసేయాలన్నమాట. తీసేసిన తర్వాత మనం తరుక్కుంటాం కదండి, ఫ్రైకైనా కూరకైనా వేటికైనా మనం తరుక్కున్నప్పుడు ఇది బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి, కర్రీ తినని వాళ్ళు కూడా ఇష్టంగా తినాలి అంటే మనం దాంట్లో ఒక చిన్న అల్లం ముక్కనైతే సన్నగా తురిమి కానీ లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కానీ వేయండి. దంచి అల్లం పేస్ట్ మాదిరి కాకుండా చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసినామంటే కూర అనేది స్మెల్ లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది, తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ప్రతిరోజు బాత్రూమ్స్ అయితే కడుగుతూ ఉంటాము. బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలి, బాత్రూమ్ ఎప్పుడైనా ఫ్రెష్గా ఉండాలి, నీట్గా ఉండాలి. ఇప్పుడైతే అన్ని ఇళ్ళల్లోనే బాత్రూమ్లు ఉంటున్నాయి కాబట్టి నీట్గా ఉండాలి, బ్యాడ్ స్మెల్ లేకుండా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, మనం బట్టలు ఉతికే సోప్స్ ఉంటాయి కదండి, వాటిని అయితే ఇంక ఇలా చిన్న ముక్కలుగా అయిపోయిన తర్వాత ఎందుకు పనికి రావని పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా వీటితోటి మంచి టిప్ని అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను.
మనం కొబ్బరి తురిమే ప్లేట్ ఉంటుంది కదండి, అది తీసుకొని ఇలా బాగా తురిమేసేయండి. ఇలా ఒక అన్నామంటే మెత్తగా స్మూత్గా వస్తుందన్నమాట. ఈ పొడిని మనకి ఎంత కావలిస్తే అంత పొడిని అయితే తురుముకోండి. ఇవైతే సబ్బుని వేస్ట్గా పడేయద్దండి అస్సలు. ఇలా తురుముకున్న తర్వాత చూడండి, నేనైతే తురిమిన తర్వాత చూపిస్తాను, చిన్న చిన్న పీసెస్గా అయిపోతుందన్నమాట. ఇలా తురుముకున్న దాన్ని మనం ఏం చేయాలంటే, ఇలా బాగా పొడి పొడిగా అయింది కదా, ఇప్పుడు మనం మన ఇంట్లో నాప్తలిన్ బాల్స్ ఉంటాయి కదండి, కలరాగుండ్లు, అదైతే ఒకటి కానీ రెండు కానీ మీ ఇష్టం, మీకు స్మెల్ని బట్టి మీకు తీసుకోండి. నేనైతే ఒకటి తీసుకున్నాను, ఒకటైతే తీసుకోండి. తీసుకొని దాన్ని మెత్తగా పౌడర్ చేయండి. ఇలా ఒక న్యూస్ పేపర్ మీద పెట్టేసి ఇలా ఏదాంతనైనా దంచినామంటే మెత్తగా పొడి అయిపోతుందన్నమాట. ఈ పొడిని ఏం చేయాలంటే, ఇప్పుడు మనము సబ్బుని తురిమి పెట్టుకున్నాం కదండి పొడి, ఆ పొడిలో వేసేసుకొని కలుపుకోవాలి. ఇలా రెండు బాగా మిక్స్ చేయాలన్నమాట. ఇలా రెండు బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే, మన ఇంట్లో మాస్కులు ఉంటాయి కదండి, ప్రతి ఒక్కరి ఇంట్లో కరోనా వచ్చినప్పటి నుంచి మాస్కులు అయితే కంపల్సరీగా ఉంటాయి. ఒక మాస్క్ అయితే తీసుకుందాము. చూడండి, ఇలా ఒక మాస్క్ని తీసుకొని ఇప్పుడైతే ఒక సైడ్ అయితే కట్ చేసేసేయండి. ఇలా కట్ చేయండి. కట్ చేసిన తర్వాత దీన్ని అయితే పడేయద్దండి, దీనివల్ల కూడా చాలా ఉపయోగం, ఇప్పుడు అది కూడా కావాలి. ఇప్పుడైతే దీన్ని ఇలా ఓపెన్ చేయండి. ఇలా ఓపెన్ చేసినామంటే 2-3 పీసెస్గా వస్తుంది. మన ఇష్టం, ఎక్కడైనా ఈ పౌడర్ని అయితే వేసేసుకోవచ్చు. ఇలా తీసుకొని ఇలా మనం ఇప్పుడైతే తురిమిన పౌడర్ని అయితే ఇలా వేసేసుకోవాలి. నాప్తలిన్ బాల్స్, తర్వాత సబ్బు, బట్టలు ఉతికే సబ్బు, ఈ రెండింటిని ఇలా బాగా కలిపి వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే దీన్ని చుట్టేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసినాం కదండి, ఆ కట్ చేసిన తాడైతే తీసుకోండి. తీసుకొని దీన్ని అయితే ఇలా కట్టేసేయండి. మనం అలానే పెట్టేసినామంటే పొడి అంతా ఒకటేసారి పడిపోతుంది కాబట్టి ఇలా చుట్టేసేయండి. ఇలా చుట్టేసిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం తీసుకెళ్ళి ఏం చేయాలంటే,
దీన్ని తీసుకెళ్ళి ఏం చేయాలంటే మనం బాత్రూంలో ఫ్లష్ ట్యాంక్ ఉంటుంది కదండి, దాంట్లో అయితే వేసేసుకోవాలన్నమాట. మనకు ఇప్పుడు ఇంట్లోనే బాత్రూమ్స్ ఉన్నాయి కాబట్టి మనం రోజు క్లీన్ చేసినా ఎంత క్లీన్ చేసినా కూడా 2-3 రోజులకు ఒక్కసారి, ఒక్కరోజు క్లీన్ చేయకపోయినా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. అలా రాకుండా ఉండాలి. ఇప్పుడు ఎంప్లాయీస్కి అయితే కనుక రోజు ప్రతిరోజు క్లీన్ చేయాలంటే చాలా కష్టం కదా. అలాగని మెయిడ్స్ అయినా రోజు క్లీన్ చేయలేరు కాబట్టి ఇలా ఫ్లష్ ట్యాంక్లో తీసుకెళ్ళి దీన్ని వేసేసినామంటే మనము వాడిన ప్రతిసారి మనం ఫ్లష్ చేస్తాం కాబట్టి ఆ ట్యాంక్లోకి ఈ నురుగా ఉంటుంది కదండి ఇప్పుడు సోప్ది, అది తర్వాత మనకు నాప్తలిన్ బాల్స్ పొడి వచ్చేసి ఇలా నీట్గా ఉంటుందన్నమాట. బ్యాడ్ స్మెల్ అనేది అస్సలు రానే రాదు. చూడండి, ఈ నురుగా అనేది అలానే ఉంటుందన్నమాట. దీన్ని మనం ఒక 10 డేస్ వరకు అలా ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత తీసేసి మళ్ళీ ఇంకొకటి అయితే వేసుకోవచ్చు అనమాట. దీనికోసమని మనం డబ్బులు ఖర్చు పెట్టి ఓడనీళ్ళు అవన్నీ కొనుక్కొచ్చి బాత్రూంలో పెట్టాల్సిన అవసరమే లేదండి. ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా మనం ఇంట్లో ఉండే వాటితోటే ఈ విధంగా బాత్రూమ్ ఎప్పుడు నీట్గా ఉండేటట్టయితే చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా అయితే మనం దాంట్లో వేయడం వల్ల తడిచిపోయి ఉంటుంది కాబట్టి వాడిన ప్రతిసారి ఇలా నురుగు అనేది వచ్చేస్తుంది అనమాట. అందుకోసం అనేసి టాయిలెట్ అనేది ఫ్రెష్గా ఉంటుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పచ్చిమిర్చి బజ్జీలు అయితే చేస్తూ ఉంటాం కదా. పచ్చిమిర్చి బజ్జీలు చేసినప్పుడు చాలామంది ఏం చేస్తారంటే పచ్చిమిర్చి చిన్న మిరపకాయలు అంటే బజ్జీల మిరపకాయలు తెచ్చి వేస్తూ ఉంటారు. అవి దొరకనప్పుడు మనం ఇంట్లో ఉండే వాటితోటే బజ్జీలు ఎలా చేసుకోవాలనేది ఈరోజైతే మీకు షేర్ చేస్తాను. ఇలాంటి మిరపకాయలతో వేసినారంటే కారం ఎక్కువగా ఉంటాయి కాబట్టి మిరపకాయలు తీసేసి ఓన్లీ దానికి ఉండే పిండిని మాత్రమే తింటారనమాట. అలా కాకుండా ఈ మిరపకాయలను కూడా తినాలి అంటే ఇలా ఫస్ట్ అయితే మధ్యలో కట్ చేసేసేయండి. ఇలా డైరెక్ట్గా బజ్జీలు వేసినా కూడా నీట్గా రావు, అందుకోసమనే ఇలా కొద్దిగా వారలకి కట్ చేసేసేయండి. కట్ చేసిన తర్వాత మధ్యలో కట్ చేసి వాటిలో ఉండే విత్తనాలు అయితే తీసేసేయండి. విత్తనాలు తీసేయడం వల్ల చూడండి, మనము ఎంత కారం మిరపకాయలు వేసినా కూడా మనకి కారం అనేది అస్సలు ఉండవు. ఎందుకంటే విత్తనాలన్నీ తీసేస్తాం కాబట్టి పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా సరే వాటికి ఉండే కారం పోతుంది కాబట్టి ఎవరైనా ఇష్టంగా తింటారు. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ ఎలా ఉన్నాయండి? నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఏ టిప్ నచ్చింది అనేది కూడా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి. Thank you అండి.